ఎవరైనా దళితులను పుట్టాలనుకున్న ఒక పాలకుని చూసినారు తోకలు కత్తిరిస్తామన్నారు వాళ్ళ అనుచరులైతే దళితులు మీకెందుకు రాజకీయాలు అన్న వాళ్ళ అనుచరులను చూసాము ఈ రోజున అదే మన జగనన్న అయితే నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనారిటీలు అని హక్కులు చేర్చుకునే జగనన్న పాలనకు నిదర్శనం ఈ వేదిక మీద మీద ఉన్న ప్రతి ఒక్కరు ఈ పాలనకు నిదర్శనం ఎందుకంటే ఇక్కడ ఆశీనులు ఎస్సీ ఎస్సీ బీసీ మైనారిటీ వర్గాలను రిప్రజెంట్ చేస్తూ మాకు కూడా ఒక స్వరం ఉంది మాకు కూడా ఆత్మ గౌరవం ఉంది అనే నిదర్శనానికి ఇక్కడ నిలబడ్డ ప్రతి ఒక్కరూ కాబట్టి ఈరోజు సిచ్యువేషన్ పండుగ లాగా మనం జరుపుకుంటున్నాము జగన్ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చి రాగానే ఐదు ముఖ్య ఉప ముఖ్యమంత్రి పదవులు ఇస్తే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఇచ్చారు ఇది ఒకటే కాకుండా ఇరవై ఐదు మంత్రి పదవులు ఇస్తే అందులో పదిహేడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఇచ్చారు ఇది ఒకటే కాకుండా నామినేటెడ్ పదవులు నామినేటెడ్ వర్గుల్లో ప్రతి దాంట్లో కూడా ఈ నిష్పత్తిని పాటించిన ఒకే ఒక నాయకుడు ఒకే ఒక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి సార్ స్వాతంత్రం వచ్చిన టైంలో ఆ రోజున్న దేశ పరిస్థితులను చూసి ఈ అణగారిన వర్గాలంతా అభివృద్ధి చెందాలని బిఆర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జ్యోతిరావు పూలే ఇంకా గొప్ప గొప్ప గాంధీ గారు సంఘ సంస్కర్తలు ఏదైతే కళలు కన్నారో స్వాతంత్రం వచ్చాక ఇన్నేళ్ళకది నిజ రూపం దాల్చిందన్నది ఎటువంటి అతిశయక్తి లేదు మహానుభావుడు పవన్ కళ్యాణ్ కుమారు ఆ కాపులకి ఏం చేసిందిలా సినిమాలో యాక్ట్ చేస్తే ఎట్ట ప్యాకేజ్ వస్తుందో చంద్రబాబు ప్యాకేజీకి ఆశపడి ఆ కాపుల్ని నాశనం చేసినా చంద్రబాబు ఎప్పుడైనా కాపులను ముఖ్యమంత్రి ఒకరిని చేసి ఉండొచ్చు కానీ కాపులకి నవరత్నాలు ఇచ్చే కార్యక్రమాలు చేశాడా కాపులకి అమ్మఒడి చేశాడా కాపుల్లో ముద్రగడ పోయిన కేసులు పెట్టి ఈయన మా పవన్ కళ్యాణ్ నేను మాట్లాడినాడు మళ్ళీ అక్కడికి పోయినాడు బీజేపీతో కలిసి మళ్ళీ ఇక్కడికి వచ్చారు ఈ మహానుభావులంతా కలిసి జగనన్న పోవాల ఎందుకు పోవాలంటే దానికి జవాబు లేదు అభివృద్ధి చేయలేదని పో అదంతా మేము చెప్పలేదు అయ్యా మా శాంతిగాడి బిడ్డలకి ఇంగ్లీష్ మీడియం చేస్తుంది నా శాంతిగాడి బిడ్డలు ఇల్లు కట్టుకునే కార్యక్రమం చేస్తుంది నా శాంతిగాడి బిడ్డలు కూడా తలెత్తుకుని తిరిగేటట్టు చేస్తాడు అందులో అతను పోవాలి జగనన్న పోవాలంటే ఈ పథకాలు పోవాలని ఆలోచించేవాళ్ళు ఖచ్చితంగా రేపు ఏదైనా పొరపాటుగా చేస్తే వాళ్ళు ఈ పథకాలంతా నాశనం చేస్తారు ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి పొందే ప్రతి ఒక్కరు బెనిఫిట్ పొందే ప్రతి ఒక్కరు కూడా డబ్బులు కమ్ముడు పోరు చంద్రబాబు నాయుడు మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఒకప్పుడు బీసీలు మీ దగ్గర ఉన్నా ఈరోజు బీసీలు ఎన్ బ్లాక్ గా జగన్ ఉండరు మన ఇంటికి పొద్దున ఆరు గంటలకు ఒక్క రూపాయి ఇచ్చిన ఘనత గత ప్రభుత్వాలు ఉందానా లేదు కానీ ఈ రోజు కోడి కుయ్యక ముందే మన జగనన్న నీ మనవల డబ్బులు పంపించాడమ్మా మీ ఖర్చు కోసం అనేసి ప్రతి ఒక్క అవ్వకు తాతకు నెలకు మూడు వేల రూపాయలు ఇచ్చిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అదే విధంగా మనకు సొంత ఇల్లు కావాలనేది ఒక పెద్ద కళ ఎవరికైనా కూడా అది మీకు కావచ్చు నాకు కావచ్చు ఎవరికైనా కావచ్చు కానీ ప్రతి ఒక్క చెల్లెమ్మకు సొంత ఇల్లు ఉండాలనేసి ముప్పై ఐదు ముప్పై ఐదు లక్షల పైచలకు ఇల్లు ఒకటేసారి శాంక్షన్ చేసిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అదే విధంగా ఇప్పుడు చాలా మంది మాట్లాడతారు ఏమని స్కూళ్ళ గురించి చదువుల గురించి స్కూళ్ళ చదువుల గురించి చెప్పే ముందు నేను అసెంబ్లీ బీసీ కమిటీ చైర్మన్ గా నన్ను ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా తిరుపతికి వెళ్ళాను ఈ బీసీ కమిటీ దగ్గర ఈ రోజు ఒక కార్పొరేట్ స్కూల్ కొట్టే విధంగా మన గవర్నమెంట్ స్కూల్స్ నో అడ్మిషన్ బోర్డు పెట్టే సిచ్యువేషన్ తీసుకొచ్చింది మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు